గోవిందా వీని గోవింద పోయినా
చెప్పు మామ గోవిందా, అత్త గోవిందా.
అరే నీ అవని గోవింద కాలిపోను కదనే, ఏమన్నా గోవింద ఇక వానికి ఊత పదం అది. కానీ అల్లుడా, అత్కనూరు మంది ఆడోళ్ళ మీ అత్త కోరుకున్నది, సభానూరు మందిని కోరుకున్నది, ఇంతమందిని సంతానం ఎట్టేనని పురుగులు ముట్టని పుష్పం కప్ప ముట్టని గౌతం చెడలేని పత్రి ఎంతైనా తెమ్మని అగో ఇలాంటి ఆ వస్తువుల పేరు చెప్పిన.
ఓ
అగో ఎంతైనా రాంగ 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 నందులమ్మ నల్లేరు. అగో మరి 7 గంగల కడివి ఆడికెళ్ళి మనసు కొండల మీదకి వస్తాను. మనసు కొండల మీదకి మనసు మాయం చేయవయ్యా.
ఎందుకు అత్తకు మనసు చేద్దా మామ గోవిందా?
మనసు ఎక్కడిది?
మనసు కూడా లేదు అత్తదంటలేవా, మనసు గురువు అద్దంటలేవా మామ గోవిందా?
ఓ మనసు చేద్దా అంటే అత్త మెచ్చాలు ఉండద్దు, మామ మెచ్చిన కోడలు ఉండద్దు. నీ బాంచను అయితే నా సంసారం పొడిగలేదు.
సంసారం సంసారం ఏర్పాటు పొడగలదు మామ.
ఓ
అరే అత్తకు ఎంత మనసు ఇస్తే అటువంటి అత్త బిడ్డల కంటే నాకు భార్యలు కాదా మామ గోవిందా?
200 మందిని
నేనే చేసుకుంటా మామ గోవిందా.
వీడు ఆట ఇవరికి గుమ్మడి పండుగలు అయ్యిండు. వీడు అందానికంటే ఇంకా 200 మందిని చేసుకుంటున్నాడ.
ఇంటికాడ ఇద్దరు బిడ్డలు నాకే మామ గోవిందా.
వాళ్ళ కూడా వాళ్ళ పెళ్లికెళ్ళే వరకు నువ్వు పాదే పనులు అయితే
రాకుంటున్నా
బిడ్డ 200 మందిని చేసుకుంటావు.
ఓ చేసుకుంటా మహా గోవిందా.
ఏం చేస్తావా ఇంతమందిని?
అరే కొండల పంటి కుండలే చేస్తారు మహా గోవిందా.
అమ్మ ఈ కొండల పండ కొండలు చేసేది వస్తావు. కానీ అల్లడా ఈ ఒక్క మాటనయ్యా, మంచి మాటకు నువ్వు మనసు మాయం చెయ్యి, లేకపోతే తిరుపతి కొండ మీద నీ భక్తులు లేకుండా చేస్తానన్నాడు. నిర్ణయించిండు పరమాత్మ.
సరే పర్వాలేదు, నీ మాట నేను కాదని నీకంటే మాత్రం దేవతలంతా అటువంటి అందట్లా నువ్వే పెద్దవారి, అవి గొప్ప పరుడు కాబట్టి నీ మాట నేను తీసేయను. మనసు గురువని అని మాత్రం ఇంకటాద్రి అన్నాడు. అవో అటువంటి చూడు ఎంతైనా కానీ కొండల మీద మాత్రం మనసు గురువకుంట మాత్రం ఆనాడు మాత్రం వెంకటాద్రి చేసిండా.
మీది కొండ మీద ఉన్న తిరుపతి కొండల మీద ఉన్న దేవుడు, అగో ఎగో తిరుపతి మీద ఉన్న దేవుడు దిగో తిరుపతికి వచ్చినాడు. అగో ఆనాడే పుట్టింది ఎగో తిరుపతి దిగో తిరుపతి. 3 గడియల సేపు 7 కొండల మీద ఉన్న భగవంతుని కొండల కింద దాచుకోమ్మన్నాడు పరమేశుడు. అగో ఆనాడి కాడికి వెళ్ళి ఈనాటి దాకా ఎగో తిరుపతి దిగో తిరుపతి అంటాం. కొండల కింద భగవంతుడు ఉన్నాడు, మనసు గుర్తలేదు, ఎర్రగా ఎండ కొడుతుంది. అగో పరమేశుడు మనసు మాయం చేసి అగో అక్కడ భగవంతుడు ఉన్నని ఆడవిల్లాదోడు బాల పార్వతమ్మ, ఆడవిల్లాదోడు బాల పార్వతమ్మ. ఒక్కొక్క మెట్టు మెట్టు ఎక్కావంటే ఏడు ఏడు కొండలు కొండలు ఎక్కావంటే అయ్యోరా దేవుడా అని ముందు కావా, అయ్యోరా దేవుడా అని ముందు కావా.
చిన్నంగా మెల్లంగా ఏడవతాడాట ఏడేడు కొండలు కొండలు ఎక్కినాది. ఏడ చూసినా గాని నీళ్ళు లేకపాయే, ఏడ చూసినా గాని నీళ్ళు లేకపాయే. అయ్యో భగవంత, నా అల్లు దగ్గర పోతే నీళ్లు దొరుకుతాయి అనుకున్నా కానీ ఏడ చూసినా నాకు నీళ్ళ దాడ లేకపాయేనమ్మా. అయ్యో గాతల్లి పార్వతి పార్వతా, అయ్యో గాతల్లి పార్వతి పార్వతి, బతకలేను ఉండాలేను భగవంతుడా, నేను బతికి బండ కట్టలేను నారాయణ. ఏడేడు కొండల మీద నీళ్లు లేకున్నా అలనాడు ఇంకో కొండ మీద ఉంటే కావతని ఒక్కొక్క కొండ ఏడేడు కొండలెక్కిందాట. ఎక్కడ చూసినా నీళ్లు లేవు. అయితే ఉన్నా ఒకటే సచ్చినా ఒకటే. ఇవాళ ఏ ముఖం పెట్టుకుని నేను ఇంటికి వెళ్ళిపోదును, ఇవాళ నా భర్త దగ్గర నేను ఎట్లా పోదునని ఏడేడు కొండల మీదకి వెళ్ళి దొరికి నా ప్రాణం తీసుకుంటా అని ముందుకు 3 అడుగులేసనా, ముందుకు 3 అడుగులేసి వెనకకి 7 అడుగులేసి కొండల కింద అన్నది.
ఏడేడు కొండలు మాత్రం తిరుపతి కొండలు ఎక్కి అటువంటి చూడు చివరి కొండ మీద అడుగు మోపినప్పుడు మాత్రం పరమేశ్వరుడు
పార్వతి కింద పడితే, పార్వతి పానం పోతే, ఒక్క రకతం సుక్క భూమి మీద పడితే లక్షల పార్వతమ్మలై పుడతారు. ఒక్క పార్వతితోనే గింత బాధపడితే లక్షల పార్వతులు అయినాక నేను బతుకుతానా? అప్పుడు భగవంతుడు ఒక్కసారి ఇట్లా చేదూపితే దాని మెత్తలు దూది పరుపులు ఆకాశానికి అద్దగదానికి భూమికి అద్దగదం చూడు. అగో దాది మెత్తలు దూది పరుపులు పుట్టితే ఆ దాది మెత్తలు దూది పరుపుల మీద దెబ్బదాకకుండా పార్వతమ్మ పరుపుల మీద పడ్డది. అగో ఆకాశానికి అద్దగదం భూమికి అద్దగదం చూడు, పరుపులు పుట్టించిండు భగవంతుడు. పరుపుల మీద పార్వతమ్మ పడంగానే పార్వతమ్మ మోర్చపోయింది. ఆ మోర్చపోయినాక అనుకున్నాడు, ఆగరు మరి పార్వతులు ఎత్తది. ఇక మళ్ళా లేచి డబ్బున అతికే 100 మంది ఆడలు 125 మంది కొడుకులు అని ఎడవాలి, నేను 10 ఇచ్చేందుకు పాటపడాలి, ఒక్కటిచ్చి నేను ఓడగొట్టుకుంటా, ఈ 10 ఇచ్చి పాటపడేందుకు ఒక్కటిచ్చి ఓడగొట్టుకుంటా అని భగవంతుడు ఒక్కసారి ధర్మాస్తం చూపితే పుట్టు పుట్టు అంటే ఒక మరి ఎంత నా ఒక గుండం ముట్టింది, ఒక బావి పుట్టి ఆ బావికి చూడు ఎంత ఎక్కదందుకు ఎండి మెట్లు, దిగదందుకు బంగారు మెట్లు, బంగారు మెట్లు గాయించింది. అటు ముఖాన్ని చేయి చూపినప్పుడు చక్కని పూల పుష్పాలతో నందనవనం గాయించింది. నందనవనం చేసి అప్పుడు మెడలో ఉన్న పావును తీసి ఏమన్నాడు, చెట్టు మీద వారేసింది. అరే నాగా ఒక్క మాటరా, ఇప్పటికైనా అప్పటికైనా ఆడదాని నదరు మరి ఎంత మూడు పూలగాంచడు, ఒకటి ఎర్ర పువ్వు, ఒకటి నల్ల పువ్వు, ఒకటి తెల్ల పువ్వు. అగో బ్రహ్మ పారడ తెల్ల పువ్వు, మరి శంకరుని పారట తెల్ల పువ్వు, విష్ణు పారడ నల్ల పువ్వు, అగో బ్రహ్మ పారట ఎర్ర పువ్వు. బిడ్డ ఆడదాని నదరు ఎర్ర పువ్వు మీద పడుతుంది, ఎర్ర పువ్వు మీద చేసేందుకు పార్వతత్తది. కలిసి విషం పోయి కొనగా మదమాంసం పార్వతమ్మది మట్టి పాలైన నిన్ను మళ్ళా కలిసి మోసి లేపుకుంటు. మరి అట్టగాక నల్ల పువ్వు మీద చేసిన మరి ఇంత పార్వతమ్మని బెదిరి, అట్టగాక తెల్ల పువ్వు మీద చేసినప్పుడు చెట్టు దిగి పోర కొడక నాగరాజ అని మెడల పామును తీసి చెట్టు మీద వారేసి మూడు పువ్వులు గాయించి నందనవనం వేసి అగో చక్కని బాయి వేసి బావిలో ఎక్కదందుకు ఎండి మెట్లు దిగదందుకు బంగారు మెట్లు వేసి అగో 60 ఏళ్ళ పెద్ద మనిషి ముఖాలు ముందరికి మోసేది వెనుకకు అగో ఎంతైనా భగవంతుడు చూడు అగో మరి మూతి వంకర వేసుకున్నాడు. ఒక్క గుడ్డి సంగమై అవతారం ఎత్తి అగో బావిలో భగవంతుడు ఏమంటా ఉన్నాడు? అగో అటు మొక్కన పార్వతమ్మకు చెయ్యి చూపిన మూడు గడియలకు పార్వతికి ఎంత మేలక రవణ అని ఓ హరినారాయణ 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 శివ ఈ ఏడు కొండల ఈ ఏడు కొండల జరుగు జరుగు జమ్మికుంట జరుగు జరుగు అటేడు జరుగుతాయి జరుగు జరుగు అటేడు జరుగుతాయి ఇల్లంతకుంట రాముల ఇల్లంతకుంట హరిగోవిందం ఏడు కొండల హరినారాయణం అని భగవంతుడు ఆ బావిలో కూర్చున్నాడా. ఇక అప్పుడు పార్వతమ్మ ఇక మేలుకొచ్చింది.
అరే ఆనాడు పరపుల అంటూ పడ్డగా తల్లి పార్వతమ్మ 3 గడియల తర్వాత మేలుకొచ్చినప్పుడు భగవంతా నేను ఇక్కడ పోదునని ఎర్రటి ఎండల్ల గొర్రెని దొంగ పార్వత దేవదేవా కామరాజా దేవదేవా కామరాజా అరే దేవదేవా కామరాజా అయ్యో రాజా రాజా రక్షించు దేవుడా అలే రాజా. అయ్యో తెల్లాటి మల్లల జల్లు జల్లు నరాలి పల్లా చేడాల పర్వతాల మల్లురా స్వామి నయాది గతలేనా. అయ్యో దుగ్గలకు దగ్గర దూరమాకు అమరుడా అక్కలకు దగ్గర అమరేశామంతుడే బ్రహ్మదేవుని కొడుకునాట బాలుడా వీరయ్యరా స్వామి నీగాది కట్టలేనా. అలడే పుట్టలోన పుట్టిన పుట్టలోన మాదిగింటి ఆడబిడ్డ మా ఊరాల ఎల్ల గౌలింటి ఆడిబిడ్డ గనసారి ఎల్ల ఆదిగా తాలేరుమా అలలే నా తల్లి లోకమాత. అయ్యో గంగ నీళ్ళు గట్టు పైన గట్టు మల్లన్న గారు ఆదిగా తాలేరుమా స్వామి నా మీద దయలేదా? అయ్యో ఎండమ్మా చింతలాట ఎదుగోనా గాయలాట పౌడమ్మా చింతలాట పందుగోనా గాయలాట ఈ కాటి చింతలోన తిన్నోడా ఆదిగా తాలేరుమా నానా కులదైవము తెలుపలేవా? ఎండలు కొట్టే బండలుగాలే బాధ కలిగినది, బిడ్డకు భయము కలిగినది. అడవిలోన అరిసే గుంటడు నీళ్లు లేకబాయే, బిడ్డకు దూపలేకువాయే. అరడే ఎండలు కొట్టే బండలుగాలే బాధ కలిగినది, బిడ్డకు భయము కలిగినది. అడవిలోన అరిసే గుంటడు నీళ్లు లేకబాయే, బిడ్డకు దూపలేకువాయే. అబ్బా వత్తండ వత్తండ జగతల్లి పార్వతి చెట్టు మీద పూల చూసింది. చెట్టు మీది పూల చూసి ముందుకు 3 అడుగులు వేసినప్పుడు నీళ్ళు అరిగి అలనాడు అలికిరి పడుతుంది. ఒక్క మాట అనుకున్నది, అబ్బా అక్కడ నీళ్ళ అలికిరి పడుతుంది, ఇక్కడ చెట్టు మీద పువ్వులున్నాయి, నీళ్లు ముంచుకున్నాక పూలు కోసుకుని పోతా. ఒకవేళ పూలు కోసుకొని అలా ఓలేసుకుంటే నీళ్ళకాడి వచ్చే వరకు పూలు వాడిపోతాయి.
వాడిపోతుంది.
వాడిపోతే నా భర్త కాడి వరకు ఇంకా నా పూలు పూజకు పని చేయకుండా అయింది.
పూలు ఖరాబ్ అయితే పూలు
మరి ఎట్లా నీళ్లు ముంచుకొని తర్వాత పూలు తెంపుకున్నాని ఆనాడు జగతల్లి పార్వతి సంబురంగా గంగ వేడికి ఉడకాతంది
బావి అంచుకొచ్చింది.
అంచుకుంటాది.
అంచుకొచ్చి తొంగి చూసింది. ఎవడో ముసలోడు బావిలో ములుగుతాను, వాడు అటు తానం చేస్తాను.
అబ్బా ఏమి ఉతకాల
నీటి మొక్కన నీళ్లు ముంచుకుంటా. ఎక్కదందుకు ఎండి మెట్లు, దిగదందుకు బంగారు మెట్లు. దిగే మెట్లు దిగదందుకే ఉన్నాయి కదా, ఎక్కే మెట్ల మొక్కన భగవంతుడు వస్తుంది, లంజపోసి వస్తుంది, రాని అమ్మ రాని అనుకున్నాడు భగవంతుడు.
అని
శివ శివ అని అంటాడు, శివ పూజ చేస్తాడు. హరి హరి అంటాడు, హరి పూజ చేస్తాడు.
అని ధన ధనం అంట ఆ బావికాడికి వచ్చి ఆ నీళ్లు ముద్దపోతుంది.
అటు చెమ్ము ముంచబోతాను.
ఏం బుజ్జిద్ర వినుకో.
నీ అక్క నిన్ను ఊత్తలేను అనుకుంటాను.
ఏమైంది దాదా?
ఊతురు కాదురా చంద్రు.
సూతుడు సూతుడు ఊతుడు కాదు, సూతుడు సూతుడు.
ఎన్నడంటావు?
ఆయనే పక్క దీనికి
ఏమంటావురా?
ఓ సూతలేనుకో సూతుడు సూతుడు.
ఊగాలని ఆయనే పక్క
అంతే.
ఆయనే పక్క ఊతురా.
ఏ ఊతుడు కాదు సూతుడు.
చూసుడు చూసుడు
ఓ గట్టి అంటారా మేనమా కొడుక తమ్ముడా?
కూడా తమ్ముడవుతాడే,
బామ్మ
అవుతాడు, బాగున్న అవుతాడు, బాబాయ్ అవుతాడు.
బాంబర్ అవుతాడు.
పెద్ద కొడుకు బాగా తిరగదు.
ఓ నేను ఊతలేదు అనుకుంటానా? ఓ అచ్చం బుధ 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 నీ ఓ అచ్చం ముంతాను.
ఏ తాత తాత
నేను తెల్లం దాకా నిధుల ఓక పెళ్ళం అనక పుల్లలు అనక
ఓ పిల్లవనక పిల్లలనక అనాలరా, పిల్లవనక పిల్లలనక.
ఎంతులా
బామ్మరి
గదేనా దత్తంతనే దిట్టా చిన్న కొడుకు బామ్మది.
ఏ అన్ననైతే తమ్ముడని అవుతాడు, బామ్మలు అవుతారా చిన్న కొడుకు.
నేను పెన్నం పొన్నం అనక పుల్లలు అనక నేను అలువ కత్త పలి అలువ నెత్తుల పలిని బావి తవ్వుకుంటే వచ్చి పుణ్యానికన్నా బుధ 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 బుధతాను.
ఏ పిల్లవనక పొన్నం కాదురా.
తాత ఒక మాట, నీళ్ళకైతే గింత
ఓ నువ్వు ఇంతకు మీద ఏ ఎవతో ఏ ఊళ్ళ మీద
మాదా? మాది ఎండుకొండ.
ఏంది ఎందుకుందా?
అవును.
మరి కిందికుందా?
ఏ తాత ఏం మాట్లాడతాను
అటగారా ఎండుకొండ కావాలి, ఎండుకొండ వాళ్ళది.
ఓ లంజకొడుకు నా నోరు తక్కకుండా ఆదిరా.
గది కాదు
నీ మూతి చక్కగా ఉంటే నేను ముఖ్యమంత్రిని అయితే లేవంతి లేదుకు ఎవరు ఎత్తురా పోతు నాకే ఎత్తురావా?
ఈ మూతికి.
ఏందిరా నాకేం దక్కున్నారు? ఈ పెద్ద రోజు ఓపించిందే నేను.
నువ్వు వారింగ్ రోడా
ధనవసారి వాళ్ళు
ఓ
అమ్మర తాత
పల్లెలా వాళ్ళు ఎదిగాలి మా మొక్కన తెరవరు వాని మొక్కన మలుపుకున్నాడు అప్పుడు వాడిని ప్రభుత్వంలో. అదే నేను ఇప్పుడు ఉంటే ఏందనుకుంటాను సాయిపాతం ఇంకెళ్ళి పెద్దలు ఓనిస్తున్నారా కలవరి మలుపుకోపోతున్నా నాముది మొక్కన. మరి కాదా లంజ కొడుకు నాకు శాంతనైన నూనె వాళ్ళు మలుపుకున్నారు.
నీ అక్క ఆ రోడ్ అంతా నీ భూమికి వెళ్ళిపోతున్నా అంత భూమి
పోతే కోట్ల డిమాండ్ 10 గుంటలు పోతే 10 కోట్లు వస్తాయి. రింగ్ రోడ్ పడ్డాక ఊరా ఇటు ఎట్లా వచ్చిందా రాంపురం మొఖాన పోతే పుత్త అంత పోతుంది రోడ్డు.
అంతేనా? అంతే బరాబర్.
డిమాండ్ ఎంత వస్తుందా? కానీ నీ మీద ఎందుకుందా
మాది మేము ఎండుకొండ కానీ మేము జంగాలం అయ్యా.
ఏంది?
మేము
ఓ నీ అవ్వ కులం కులం మాత అవుతున్న మీరు మీకు దెంగాలు
జంగాలం మేము.
వారి మేము కూడా జంగం వల్లమే, మేము కూడా జంగం వల్లమే అనాలి, జంగం వల్లమే.
ఏంది? ఓ మేము కూడా నువ్వనేదా బిడ్డ నాకు అనత్తలేదు.
పని
కానీ మీరు ఎందుకుందా ఓన్ పొన్నానువా?
ఏ ఎవల భార్య అనాలి.
ఎవరి పేరు వారు?
ఓ ఓ నువ్వు
ఎవల భార్య అంటావా? నేను పరమేశ్వరుని
ఇప్పుడు ఈయన ఉన్నాడు ఇక్కడనే.
ఓహో నీ అవగా పాసుగా పొందానువా?
భార్య శంకరే. ఏ పరమేశ్వరుని భార్య శంకరయ్య భార్యను.
పరమేశ్వరుని భార్య అట్రా,
ఓహో ఎవరు తెంకలు కాల వంకలు కాని పెళ్ళానువా?
కుమరశంకరయ్య భార్య కారే.
ఏ కళ్ళు పోతాయి.
శంకర్ గారి పేరు అంటే శంకరయ్య.
నా భర్తను అట్లా అనకూడదండి, దేవుడు కాదు.
అంతేనా? ఓ నువ్వు లంజపొడుగు నీకు ఏంది?
కానీ తాత నాకు నీళ్లు కావన్నయ్యా, నీళ్ళు.
నీళ్ళు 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 కానా?
అవును
నీళ్ళు ఇత్తగా నాకేమి ఇస్తావా?
నీళ్ళకి ఏమిస్తారు తాత?
వేరే ఖరాబ్ అయినట్టు.
నాకేమిస్తావో చెప్పుకప్పుడు నీళ్ళు ఇస్తా.
తాత నువ్వు ఏదంటే అది ఇస్తా.
నీళ్ళు కొనుక్కుంటారా?
అయ్య దాదల్లో తిని దాదల్లో అయ్య దాదల్లో అయ్య దాదల్లో తిని దాదల్లో బాపట్లో ఉన్నది గొలదాదో నాదిన దాదా, బాపట్లో ఉన్నది గొలదాదో నాదిన దాదా, ఆ బాపడ బిల్ల గొలదాదో నాదిన దాదా, నిగల విత్తన గొలదాదో నాదిన దాదా.
పాపల వీళ్ళు ఏం చేసుకోవాలి? నేను ఆజాం కాదా?
బంగారం గోల్డ్ అమ్ముకో.
పాపల వీళ్ళు వద్దు. ఇగో చక్కగా కింది కన్నలా లేకపోతే మీ కన్నా చక్కగా కిందికిలా
మళ్ళా ఆ కాళ్ళకున్న గొలదాదో నాదిన దాదా, ఆ కాళ్ళకున్న గొలదాదో నాదిన దాదా, ఆ కాళ్ళ బట్టీలు గొలదాదో నాదిన దాదా, నిగల విత్తన గొలదాదో నాదిన దాదా.
మలవై కింద పడితే
నువ్వెక్కింది అయ్యా
ఎండి ఎండి నాకెందుకే, బంగారం నాకెందుకే?
ఎండి కావాలంటే తిట్టు
ఇంటికాడ చింతపండు నట్టున్నది బంగారం.
నీకా
ఆ ఎండితోటే పడారి గోడ పెట్టించిన, పటాకులు బంగారంతో పటాకులు చేపించిన.
వీనికి ఇంటికాడ బాత్రూమ్ డోరే చక్కగా లేదు,
చీర కట్టి నీ పెళ్ళాన్ని
బాత్రూమ్కు
డోరే చక్కగా లేదు.
వీళ్ళు గాయరాజ కొడుకులా, బాత్రూమ్కు డోర్ ఉంటే ఉడకపోయేదా?
వీడు ఇంతేదున్నాయి మళ్ళీ వాని పెళ్ళాన్ని చీరే కట్టిండు.
ఈగలు వస్తాయి.
ఇంతేదున్నాయి నీ పెళ్ళాన్ని చీరే కట్టివి
బాత్రూమ్ కా
బాత్రూమ్కి.
సరే
అలా కత్తవా బాత్రూమ్ కోసం? ఏం చేయాలి బిడ్డ, చీర కట్టకపోతే ఏం కడతాం ఇక?
తాత వెండి అద్దు
వద్దు వద్దు,
మరి ఇంకేం కావాలి తాత? ఇగో నకిలీ
నక్లెస్ నాకెందుకో, నాకు ఎవరు లేదు, పెట్టుకొని పోనే లేదు.
మరి ఇంటికి గాజులు
గాజులు కూడా నాకు వద్దు, బంగారం కూడా.
బంగారం ఓ బాగురా ముచ్చడా సాధించరా పరవారు ఒకడైతే.
బాగా జరుగుతుంది.
కానీ
మరి నాకు నక్లీస్
నాకు నక్లెస్
మరి వడ్డానం
నిన్ను చూస్తే నా పిల్ల వాళ్ళు ఉన్నదే నా
నా పిల్ల రావట్లే ఇంకా.
అవ్వ తోడవ్వ, నా పిల్లం వచ్చి 30 ఏళ్ళు అవుతాను, ఈడికి 30 ఏళ్ళ బట్టి పిల్లం ఏంది గట్టగా లంచ కొడక చచ్చిపోయిందిరా.
నీ పెళ్ళమైందా? ఎవరు పట్టుకోపోయింది? చచ్చిపోయిందా? పోయిందంటే ఎవరు పట్టుకోపోయిందా?
నా పిల్ల ఉన్నప్పుడు మంచి మంచిగా మంచి మంచిగా ఎంతో మంచిగా పాటలు పాడుకునేది. అది గమ్మతిగా పిలిచేది నన్ను, గమ్మతిగా. అది బావా బావా, నాకు అది లేకుండా ఇది లేకుండా అయింది నా ఓ నావా అలా పొద్దుగాల నా
ఏంటిరో అని బిడ్డ దిక్కు లేకుండా అయినా అది.
ఎలా మా మీకు
కానీ ఇప్పుడు నీకు నీళ్ళు కావాలా?
నా నీళ్ళు కావాలి.
నీళ్ళు కావాలంటే మరి నీ భర్త ఏం కోరుకున్నానమ్మా?
నా భర్త నాలుగు కప్పం ముట్టని గౌతమ్ ఇరవై పత్రి ఎంగిలి కానీ తీర్థం మూడు కావాలని కోరుకున్నాడు.
తీర్థం.
కప్పముట్టని గౌతం, ఇండ్లుగాని తీర్థం, చెడలేని పత్రి, మూడు వస్తువులు నీ భర్త కోరుకున్నాడు కదా. కానీ ఒక్క మాట, నీ భర్త ఎందరిని ఇస్తానన్నాడు?
నాకు సంతానం అతికి 100 మంది ఆడపిల్లలు, 125 మంది కొడుకులు ఇస్తానండి.
అతికే 100 మంది ఆడోళ్ళు,
ఆ 125 మంది కొడుకులు అనండి.
ఇంతమందిని ఇస్తానన్నా. నీ భర్త అంతమందిని ఇస్తాడు కదా. అగో నీ భర్తకు చేసే పూజ నాకు చేయి. అగో అట్లా కనబడుతుంది పూల తోట, ఆ పూల తోటలో నీళ్ళు తెచ్చి నా పూజ ఎత్తే నీ భర్త సంతానం ఇస్తాడు కదా, నేను కూడా ఒక్కటి ఇస్తా. ఎవరు
భర్త మరిని
నీ గుజ్జునోడు చూస్తా
చెంపపండు పుచ్చుకుంటే సోలకరితో పోసుకోవాలి. చెంపపండు పుచ్చుకుంటే నీ గుడ్డు ఉత్సా
గుడ్డినొచ్చే గుజ్జోలు గుజ్జోలు అన్నావు అనుకో, గుజ్జోలు సూచి పెట్టనే పెడతారు, గుజ్జోలు సూచి పెడితే అసలే తప్పదు. ఎరికేనా ఏందనుకుంటాను?
అంతే.
గుజ్జోలు ఇస్తే సంతానం అవుతుంది.
తాగని తాకి తాకితే అయితే అంట
ఇగో తొప్పల తొప్ప తోమే పిల్లం మందిరా
ఓరే సొప్పల సొప్ప స్వామి మందిర కడతానంటరా.
గన్నిట్ట నాది ఏర్పాటు చేస్తాడా?
10 వేలు.
అతికే 100 మంది ఆడోళ్ళు, 125 మంది కొడుకులు. ఏంటి గులుగుతావు?
గుజ్జోని గుజ్జోడు అనపోతే ఏమంటారా? గుజ్జోడా
గుజ్జుడ గుజ్జుడు అంటే
గుజ్జోడు అంటే ఏమన్నా
నీ గుడ్ల మీద కొడతాడు కూర్చో. నువ్వు వెనుక వరకు అవుతాను. వాడు ఎవడో ఊకున్నా కదా ఊకోలే వాడు. అవ గాని ఆడదుడు భగవంతుడు ఒక మాట ఏం చేసిండు? బాబా పార్వతమ్మ గుడ్డి జంగమయ్య అవతారం ఎత్తిండు. అగో భర్త అనుకోలేదు, ఎవడో ముసలోడు అనుకున్నది. నిజమే, నా భర్త గన్ని సంతాన ఫలాలల్లా నాకు నా భర్త ఏర్పాటు చేస్తాడా? అతికే 100 మంది ఆడోళ్ళు, 125 మంది కొడుకులల్లా నా భర్త ఈ ఫలాన్ని ఏర్పాటు చేస్తాడా? ఈ ముసలోని దగ్గర నాకు కావాల్సింది పువ్వులు పత్తిని, వీడిస్తే సంతానం అవుతుందా? వీడు పుణ్యానికి బుద్ధిపోతాడు, అమాసకు అయిపోతాడు అని పార్వతమ్మ ఏడికొచ్చిందయ్యా? నందన వనం. నందన వనానికి ఒక వృక్షానికి, కేతంగ వృక్షానికి 3 పూలు గాయించండి. ఎర్ర పువ్వు మీద పార్వతి చేయవేంది. నాగన్న ఒకసారి బస్సు అన్నాడు. కొడుక నాగరాజా, నా మీద పాటి తప్పినవా,
లేచిండు లచ్చమ్మ.
నా మీద పాటి తప్పినవా అని ఒక్కసారి మళ్ళా చూడు ఆ పార్వతమ్మ నల్ల పువ్వు మీద చేయవేంది. బిడ్డో పాము. అప్పుడు పార్వతి అనుకుంటాను, ముసలంజ కొడుకు నేను గుడితాడు తెప్పమని పోవే పొల్ల పోనని చెట్టు మీద పాము ఉన్నదని చెప్పద్దా? లంజ కొడుకు అబ్బో పాము ఎంత చూడు. బాబా వీళ్ళు ఊళ్ళో పెళ్లిగా అనుభవం. వీనికో కొడుకు వెనక డీజే పెట్టేది కదా, నాగిని పాట కొట్టేది. ఇక నాగిని పాట కొడితే వీడుంది వీని కొడుకు తెల్లారు రాకపోతారు. ఇక
ఏ వాని పెన్నావు, వాని పెన్నవాడు
కొడుకురా
ఆడి దగ్గర తాగ
ఎదుర్కొనే రాడు ఇప్పుడు.
ఇక చూసుకో, వీని కొడుకు వీడు డాన్స్ చేసినాక ఇక బట్టలు ఖరాబ్ అవుతాయి కదా. ఇక తెల్లారంగా వీని పెళ్ళ మీడలకు ఉత్త సారు ఎవరింత పెళ్ళైనా బాయ్.
మాకు సంబరం అవుతా, మాకు ఇద్దరికైతే కాదు తెవ్వాలి కాదు
మరి ఎందుకు బిడ్డ నీ కొడుకు నువ్వే ఎగురుతారు?
ఎవరో కలవదు.
నాగిని.
ఎవరకరా మీ ఇద్దరికైతేనే కలుస్తుంది.
ఎవరు గట్లా
ఈ ముఖం ఏం చేసింది? నిరుడు పత్తి పెట్టిండు. అవా ఈ మింగి సముద్ర నిరుడు 2 ఎకరాల పత్తి పెట్టిండు. ఇక పత్తి పెట్టినాక గిట్నే ఇక వానకాలం తినమే, వానలు పడ్డాయి, నడవక నడవక వినాయక చవితి కథలు నడిచినాయి. ఇక సీరియల్గా 10 రోజులే చెప్పబట్టి ఇక పత్తికి రోగం తాకింది. పత్తికి మందు కొట్టవయ్యా అని 3000 పంపును 3000 మంది ఇచ్చి విని పెళ్ళందోలింది. తెల్ల దాకా ఊరిన బాపతి కాడ ఇక పేయిండు తుమ్మ చెట్టు కింద పంపు పెట్టిండు, మందు పెట్టిండు, ఇట్లా పెట్టిండు, కన్ను అంటుకున్నది. కన్ను అంటుకోగానే ఎవడో దొంగ ఏం చేసిండు, చేనుకో సెలకకు వచ్చినోడు 3000 పంపు ఎత్తుకపోయాడు, 3000 మందులు ఎత్తుకపోయాడు.
గంట సేపు పండుకొని నిమ్మలైనాక కొడతాను.
ఇక ఆడ వన్నోడు ఆడ ఉండాలి కదా. ఇక కథ పోయిన ఆయన రాని ఫోన్ చేసిన. ఇక వచ్చిండు, తలుపు తీసుకున్నాడు, నీళ్ళు కాయ వరకు కురుపు తీస్తాను ఇంట్లో తలుపు తీసి పన్నాడు. ఎవడో గంగేజ్లో ఇంట్లో వచ్చి 20 కిలోల గంజ ఎత్తుకపోయింది.
అదే ఇది ఇలా పిల్లలు తిట్టే
ఇక వీని పెన్న ఉత్త సాడిపోతాను.
ఇక అందుకే నాకు మనసులో మనసు
అలలలలలలల దేవుడా దేవుడా అడవిల్ల పార్వతమ్మదుడు దేవుడా కొడకా నాగరాజ దిగు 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 నాగరాజా దిగురా సుందరి నాగరాజా. కొడకా దిగు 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 నాగరాజా దిగురా సుందరి నాగరాజా. ఇక దండపెల్లి ఎంక నడుచు నాగరాజా తుమ్మ కిందికెళ్ళి వంగ నాగరాజా. ఇక తుమ్మ అయ్యా నువ్వు వాడిత్తన్నప్పుడు అని గుడ్ల ఇంకెళ్ళబోడు
అనుకుంటూ ఏం లేకుండా పోవాలి.
కంటాము నల్లనా నాగరాజా అనుకుంటూ ఎర్రనా నాగరాజా. నీ తోకన తొంభై నాగరాజా మైమాల గల్లవాడు నాగరాజా. అయ్యో నాగప్ప నాగయ్య నాగరాజా నాగమ్మ నాగరాజా. అరే చుట్టుముట్టు జొన్న సేను నాగరాజ నీ నట్ట నడవ నాగల పుట్ట నాగరాజ. కొడకా నాగరాజా ఈ తల్లి మీద పగ పట్టినవా కొడక కొడకా అని అప్పుడు ఆ పార్వతమ్మ తెల్ల పువ్వు మీద ఎప్పుడు చేసింది. పాము చెట్టు దిగి పోదాయమ్మా రారా. పాము చెట్టు దిగిపోయింది. అక్క ఇట్లా దేరా మరి పార్వతికి సంతానం ఇస్తాడా? మరి ఎవరిని?
బిందెలో నీళ్ళు పెట్టిన అక్కడ. కొబ్బరికాయలు మూడే ఉన్నాయి, కావాలా? షాపులో పోయి ఒక నాలుగు కాయలు తెద్దామా? తొందర.